ప్రతిపక్షానికి ఖాళీ లేకుండా ఏడిపిస్తూ తిప్పడం, సేమ్ టైం ప్రతిపక్షం ఆర్గనైజ్డ్గా కూడుకోకుండా చూడటం, వీళ్ళు ఆ ట్రాప్లోనే ఉంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దానికి తోడు ఈయనకి చేతికి అందొచ్చేటటువంటి వనరులన్నీ దెబ్బతింటాం. అటు కవిత మహిళల్ని చూసుకోవాలా, కేసీఆర్ ఏమో పెద్దలు చూసుకోవాలా, హరీష్ రావు ఇటు చూసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరి దోవన వాళ్ళదైపోయింది.
అది. అవును.
ఇలాంటి సిచ్యుయేషన్లో ఓ రకంగా చెప్పాలంటే ఒంటరి పోరాటం చేస్తున్నాడు అతను కేటీఆర్.
కేటీఆర్. హ్మ్.
మనిషిలో నాయకత్వ లోపం ఏమీ లేదు, నాయకత్వ లక్షణాలకు ప్రాబ్లం ఏం లేదు.
లేదు. అవును.
పరిపాలనా దక్షుడిగా ప్రూవ్ చేసుకున్నాడు, పార్టీని నడిపించడంలోనూ ప్రూవ్ చేసుకున్నాడు.
హ్మ్.
కానీ కాలం కలిసి రాకపోతే తాడే పామై కరుస్తుంది అన్నట్టు ప్రస్తుతం ఇన్ని పరిణామాలు, వీటన్నిటికి తోడు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ తొక్కాలని చూస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు గెలిస్తే మేము గెలవాలి, లేకపోతే కాంగ్రెస్ గెలిచినా పర్లేదు కానీ బీఆర్ఎస్ పోవాలని చూస్తుంది.
అది. అవును.
రెండు పార్టీల వ్యవస్థ రావాలి, అది కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వ్యవస్థ రావాలని కోరుకుంటుంది. అప్పుడు కాంగ్రెస్ వర్సెస్ తెలుగుదేశం వ్యవస్థ రావాలని కోరుకునే స్టేజ్ నుంచి కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ వ్యవస్థ రావాలి, మధ్యలో ఇంకెవరు ఉండటానికి వీల్లేదు.
హ్మ్. హ్మ్.
అందుకని మీరు చూడండి, ఇప్పుడు తెలుగుదేశం ఏం సపోర్ట్ అక్కడ అనౌన్స్ చేయలేదు, జనసేన అనౌన్స్ చేసింది కానీ బీ బీజేపీకి అంటే వాళ్ళు కూడా సీరియస్గా లెక్క చూసుకుంటుంది వాళ్ళిద్దరి మధ్య.
హ్మ్. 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 హ్మ్.
ఇందులో బీఆర్ఎస్ తొక్కే దాంట్లో వాళ్ళు పాత్ర పోషిస్తున్నారు. ఇప్పుడు చూడండి, నిన్న ముస్లిం ఓట్ల కోసం రేవంత్ గేమ్ వేస్తే హిందూ ఓట్ల కోసం బండి సంజయ్ గేమ్ వేస్తే, సింపుల్.
హ్మ్. అవును.
ఇద్దరు ఎవరి స్ట్రాటజీ వాళ్ళు పాటించారు.
హ్మ్.
మధ్యలో వీళ్ళు ఎటు వెళ్ళాలా, మేము తటస్థులు అంటే ఇవాళ ఆ గట్టునుంటావా ఈ గట్టునుంటావా అన్న కాన్సెప్ట్ నడుస్తున్నది.
హ్మ్. హ్మ్.
అది సమస్య అయింది.
కానీ విభజన తర్వాత చాలా వరకు తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంక్ గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని, తుమ్మల గాని, తలసాని గాని ఇలా చాలా మంది మొత్తం బీఆర్ఎస్ జాయిన్ అయిపోయారు. ఇప్పుడు ఆ ఓట్ బ్యాంక్ క్రమక్రమంగా కాంగ్రెస్ వైపుకి రావడం, తెలుగుదేశం పార్టీ కూడా ఆంధ్రాలో ఉన్న అక్కడ ఉన్నా లేకపోయినా ఉనికైతే ఎంతో కొంత ఉంటది. కాంగ్రెస్‌కి సపోర్ట్ చేయడం అది బీఆర్ఎస్‌కి బాగా నష్టం తెచ్చిపెడుతుందా?
అంటే బేసిక్గా బీఆర్ఎస్నే బి టీడీపీ టూ కింద చూశారు వాళ్ళు గతంలో, ఎనపోయారు.
అప్పట్లో. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ.
హ్మ్.